మీరు చూస్తున్నది గుంటూరు జిల్లా mangalagiri రైల్వే స్టేషన్. కేంద్రం అమృత భారత్ పథకం కింద రైల్వే అభివృద్ధి నిమిత్తం బిల్డింగులు కట్టేందుకు గాను నిధులు కేటాయించింది. ఈ దిశగా ఇక్కడ నిర్మాణ పనులు జరుగుతున్నాయి చూడండి. mangalagiri railway స్టేషన్కి పశ్చిమ వైపుగా, అంటే స్టేషన్ తూర్పు వైపు ఉంటుంది, మీరు చూసేది పశ్చిమ వైపు, అంటే నవులూరు ప్రాంతం వైపు, గోలివారి తోట, నవులూరు, బాపని నగరు ఆ ఏరియా వైపు ఇలా స్టేషను అభివృద్ధి పనుల్లో చూస్తున్నాం మనం. కొన్ని బిల్డింగ్లు కడుతున్నారు. ఇటువైపు కూడా బుకింగ్ కార్యాలయం కానీ, ఆఫీసు, ప్రయాణికుల శాల, ఇలా వసతి సౌకర్యాలు కలిగే విధంగా ఇటు కూడా బుకింగ్ కౌంటర్ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఇలా చేయటం వల్ల నవులూరు, ఎర్రబాలెం, అమరావతి ప్రాంతాల వారికి ఉపయోగంగా ఉంటుంది. బుకింగ్ కౌంటర్ ఏర్పాటు చేయడం వల్ల ప్రయాణికులకి వసతి సౌకర్యం కలిగించే వెయిటింగ్ హాలు ఇలా అన్నీ ఉంటాయని చెప్తున్నారు. కొత్తగా నిర్మాణం చేస్తున్నారు. గత ఫిబ్రవరి నుంచి ఈ నిర్మాణాలు కొనసాగుతున్నాయి. త్వరలో వీటిని ప్రారంభోత్సవం చేయొచ్చని కూడా చెప్తున్నారు. ఏదైనా అమృత భారత్ పథకం కింద రాష్ట్రంలో అన్ని రైల్వే స్టేషన్లకు ఇచ్చినట్టుగానే mangalagiri రైల్వే స్టేషన్కి కూడా గ్రాంట్లు మంజూరు చేశారు. ఈ దిశగా ఇలా బిల్డింగులు కడుతున్నారు. ఇది చూసేది గోలివారి తోటకి వెళ్ళవచ్చు. నవులూరు గోలివారి తోట వైపు వెళ్ళే రహదారి ఇది. నవులూరు పుట్టతోటకి వెళ్ళచ్చు. ఈ రూటుగా నవులూరు పుట్టతోటకి వెళ్ళే రూట్ ఇది. తర్వాత ఈ రోడ్డు బాపయ్య నగర్ నుంచి వస్తుంది. అంటే ఈ ద్వారం నుంచి దాదాపుగా మూడు వైపులుగా వెళ్ళచ్చు. బాపయ్య నగర్గా వచ్చి mangalagiri ఊళ్ళోకి వచ్చేయచ్చు. నవులూరు ఊరికి వెళ్ళేది అటు, గోలివారి తోట నుంచి ఎర్రబాలెంకి వెళ్ళచ్చు. అంటే మూడు రోడ్ల కూడల్లో ఈ కౌంటర్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ బిల్డింగ్ మొత్తం రూపొందన చేశాక, తయారయ్యాక ఇక్కడ రోడ్డును కూడా వెడల్పు చేస్తారని చెప్తున్నారు అధికారులు. అంటే పరిశీలనలో ఉంది, అది ఎంతవరకు ఏందనేది మనం వేచి చూడాలి. రోడ్డు కూడా వెడల్పు చేసి ఇంకా అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. ఈ రోడ్ల మార్గం వెడల్పు చేసినట్లయితే అమరావతి నుంచి వచ్చేవారు ఇటువైపుగా రావచ్చని చెప్తున్నారు. అమరావతి, ఎర్రబాలెం, నవులూరు ఈ గ్రామాల వారికి ఇటువైపుగా అవకాశం ఉంటుంది. అంటే mangalagiri పశ్చిమ మార్గం అన్నమాట ఇది. పశ్చిమ వైపు బుకింగ్ ఆఫీసు, కార్యాలయాలు కానీ, ప్రయాణికులు వేచి ఉండే గదులు కానీ ఇవన్నీ నిర్మాణం జరుగుతున్నాయి. ఏంటనేది మొత్తం పూర్తి అయితే కానీ స్థూలంగా మనకు తెలుస్తుంది. కట్టడాలు అయితే అతి వేగంగా కడుతున్నారు. ఇంకా చాలా పనులు మిగిలి ఉన్నాయి.
ఏదైనా సరే mangalagiriకి మహర్దశ అని చెప్పవచ్చు. రాజధాని అమరావతి వేగంగా పరుగులు తీస్తున్న సందర్భంలో mangalagiriలో కూడా రైల్వే స్టేషను అభివృద్ధి పథకంలో ముందుకెళ్ళటం కూడా మంచిగా ఉందని ఇక్కడ ప్రయాణికులు చెప్తున్నారు. ఏదైనా కొన్ని ఎక్స్ప్రెస్ రైళ్ళు ఆపాలని, అదేవిధంగా కొన్ని స్పెషల్ రైల్ ట్రైన్లు వేయాలని కూడా ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే అమరావతిని కలిపి ఉంటుంది కాబట్టి, గుంటూరు విజయవాడ నగరాల మధ్య మంగళగిరి ఉంది కాబట్టి మంగళగిరి అమరావతి కనెక్టివిటీగా ఇక్కడ మరిన్ని రైళ్లు పెంచాలని, అదేవిధంగా కొన్ని ఎక్స్ప్రెస్ రైళ్లు ఆగట్లేదు, వాటిని కూడా ఇక్కడ ఆపాలని స్థానిక ప్రయాణికులు చాలామంది డిమాండ్ చేస్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో కొన్ని కొత్త రైళ్లు వేస్తారని కూడా ఆలోచనగా చూస్తున్నారు రైల్వే శాఖ వారు. ఈ దిశగా అభివృద్ధి పనులు ఈ విధంగా జరుగుతున్నాయి త్వర త్వరగా. కేంద్ర రైల్వే శాఖ మంత్రి ఆదేశాల ప్రకారం పనులు చేస్తున్నారని చెప్తున్నారు. ఏదైనా ఒక ఐదారు నెలల్లో, అంటే దాదాపుగా వచ్చే జనవరి కల్లా పనులు పూర్తి అవుతాయని సుమారుగా చెప్తున్నారు ఇక్కడ అధికారులు. పనులు వేగవంతం పెంచారని, అమరావతి అభివృద్ధితో పాటు ఇక్కడ రైల్వే స్టేషన్ కూడా అభివృద్ధి చెందటం సంతోషంగా ఉందని కొంతమంది ప్రయాణికులు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఈ పరిసర ప్రాంతాల గ్రామాల వారికి, mangalagiriకి ఇటుగా వచ్చే వారికి కూడా ఇలా అభివృద్ధి చేయటం ఎంతో మంచిదని చెప్తున్నారు. అయితే ఇక్కడ రోడ్లు కూడా విశాలం చేస్తారని చెప్తున్నారు. అది ఏంటనేది రైల్వే శాఖ అధికారుల వారు నిర్ణయం తీసుకుంటారు తర్వాత. ప్రస్తుతం మటుకి ఇక్కడ బిల్డింగ్ల నిర్మాణం మీదే వారు దృష్టి పెట్టారు. బిల్డింగ్ పనులు పూర్తి అయిన తర్వాత రోడ్లు వెడల్పు చేయాలా లేదా అనేది ఆలోచన చేస్తారు ఇంజనీరింగ్ శాఖ వారని చెప్తున్నారు. ఏదైనా మంగళగిరి రైల్వే స్టేషన్కి ఒక మహర్దశ అని చెప్పవచ్చు. ఇలా బిల్డింగ్లు కట్టడం ఎంతో మంచిదని చెప్తున్నారు. అది చూస్తున్నారు కదా, అటు నుంచి ఒకటో నెంబర్ ప్లాట్ఫారంకి ఎక్కి వెళ్తారనమాట. తూర్పు వైపు ఉంది రైల్వే స్టేషన్, ఇది పశ్చిమ వైపు. ఆ బ్యారేజ్ ఎక్కి అటువైపు దిగవచ్చు అనమాట. అంటే పశ్చిమానికి తూర్పుకి మధ్య మార్గంగా రైల్వే లైన్లు ఉన్నాయి ఇక్కడ. ఈ కొత్తగా కట్టేది పశ్చిమ భాగం చూస్తున్నాం మనం. తూర్పు వైపు రైల్వే స్టేషన్ పనిచేస్తుంది అనమాట. ఇక్కడి నుంచి కూడా మళ్ళీ ఇంకో ఫ్లైఓవర్ లాంటిది వేయొచ్చని అంచనా వేస్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి పదంలో ముందుకు దూసుకు వెళ్తుందని చెప్పవచ్చు. అమరావతి రాజధాని ఏ విధంగా ముందుకు వెళ్తుందో అదేవిధంగా మంగళగిరి రైల్వే స్టేషన్ కూడా ముందుకు వెళ్తుందని చాలామంది ప్రయాణికులు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఇలా అభివృద్ధి చెందడం వల్ల ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ ప్రయాణికులు కోరుతున్నారు.